మాస్టర్స్, అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయంకు స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విజ్ఞానాన్ని మరి ఎంతో మందికి చేరవేయండి. విశ్వగురువుల, పరమ గురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు దసరా సందర్భంగా రాజరాజేశ్వరి దేవి లలితాదేవి మంత్రం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఆఖరి రోజులోకి వచ్చేసామండి. మరి ఈ సందర్భంగా రాజరాజేశ్వరి దేవి విశిష్టతను, లలితాదేవి మంత్రాన్ని, జపాన్ని అందిస్తూ జప విశిష్టతను, జప సంఖ్యను, ప్రయోజనాలను, మంత్రసిద్ధిని మనకు అందజేయని వారు మన ముందు ఉన్నారండి. వారు గౌరవనీయులైనటువంటి ధనలక్ష్మి మేడం గారు. మరి ఆలస్యం చేయకుండా వారిని ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే Prasanna madam, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు మాస్టర్స్. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. 9 రోజులు నవరాత్రులలో అమ్మ ఒక్కొక్క సిద్ధిని, ఒక్కొక్క శక్తిని అందరికీ అనుగ్రహిస్తూ మన ఒక్కొక్క చక్రాన్ని కూడా శుద్ధీకరిస్తూ అపరాజితగా విజయ దుర్గగా ఈరోజు శ్రీ రాజరాజేశ్వరిగా రాజ్యాధికారం అంతా కూడా ఆమెదే అన్నట్టుగా ఆమె శ్రీ రాజరాజేశ్వరిగా ఈరోజు మనకి దర్శనమిస్తున్నారు. అలాంటి రాజరాజేశ్వరి అమ్మని స్తోత్రంతో ప్రసన్నం చేసుకొని మనం తర్వాత మంత్ర సాధన చేసుకుందాం మాస్టర్స్. శ్రీ చక్రవాసిని దేవి నమస్తే, శ్రీనగర నాయకీ దేవి నమస్తే, శాంకరీ శాంభవి దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, అఖిలాండనాయకీ దేవి నమస్తే, ఆనందరూపిణి దేవి నమస్తే, ఆశ్రిత ప్రదాయిని దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, కంచిలో కామాక్షి దేవి నమస్తే, మధురలో మీనాక్షి దేవి నమస్తే, కాళికారూపిణి దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, కాత్యాయని అంబదేవి నమస్తే, కరుణించు పాలించు దేవి నమస్తే, కనకదుర్గా నీకు దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, కదంబవాసిని దేవి నమస్తే, కళ్యాణి గీర్వాణి దేవి నమస్తే, కంబుళాలోచని దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, మందార కుసుమాంగి దేవి నమస్తే, మందాకిని దేవి మాతా నమస్తే, మహాలక్ష్మి శ్రీలక్ష్మి మాతా నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, హేమాంబరాడంబరీ దేవి నమస్తే, హైమావతి గాయత్రి దేవి నమస్తే, త్రిపుర సుందరి దేవి మాతా నమస్తే, త్రిపురాంత సంహారి దేవి నమస్తే, త్రైలోక్య మోహిని దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, నటరాజ ప్రేయసి దేవి నమస్తే, నందిని నందిని దేవి నమస్తే, నాట్య వినోదిని దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, మంగళప్రదాయిని దేవి నమస్తే, మీనాంకలోచని దేవి నమస్తే, మమ్మేలు పావని దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే, పంకజాలోచని దేవి నమస్తే, పాప సంహారిణి దేవి నమస్తే, పశుపాశ విమోచని దేవి నమస్తే, రాజరాజేశ్వరి దేవి నమస్తే. గానలోల గాన విద్యాలోల దేవి నమస్తే. గంధర్వనాయకీ దేవి నమస్తే. జ్ఞానస్వరూపిణి దేవి నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. బిందుమండలవాసి దేవి నమస్తే. భైరవీ శక్తి జనపాలి నమస్తే. భ్రమరాంబ త్రిపురాంబ దేవి నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. భక్త జననీ పావని దేవి నమస్తే. భగళా జ్వాలాముఖి దేవి నమస్తే. భద్రకాళీ దేవి అంబా నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. కాత్యాయని దేవి అంబా నమస్తే. నిర్మలానందమయి దేవి నమస్తే. నిగమార్థ స్వరూపి దేవి నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. కోమలేశ మాత భవానీ నమస్తే. కోమలాంగి కనక దుర్గా నమస్తే. కరుణించి మమ్మేలు లలితాంబ నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. తప్పులెంచకు మమ్ము తల్లి నమస్తే. దిక్కెవరు లేరింక త్రోవ చూపుమా. భువనేశ్వరి దేవి భక్త పాలిని రాజరాజేశ్వరి దేవి నమస్తే. భారతీ సావిత్రి గాయత్రి నమస్తే. భావనా మాతృ సంతుష్ట నమస్తే. భాగ్యాబ్ది చంద్రికా భావే నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. కళ్యాణి కారుణి దేవి నమస్తే. కామకోటి పీఠ దేవి నమస్తే. కమలలోచన దేవి మాతా నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. కైలాసవాసిని దేవి నమస్తే. కామితార్థ ప్రదాయి దేవి నమస్తే. కామేశ్వరి కాళి దుర్గా నమస్తే. కరుణించినావు మము మాతా నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. రాజరాజేశ్వరి దేవి నమస్తే. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
మాస్టర్స్, ఈరోజు మనం చెప్పుకునే లలితా మంత్రం యొక్క విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లలితా మంత్రానికి మనం చెప్పుకునే ఈ 5 చక్రాల్లో బీజ మంత్రాలు పంచకృత్యపరాయణగా ఈ ఐదు చక్రాలను మనకి ఉద్దీపన చేసే ఆ తల్లిని ఈ ఓం ఐం హ్రీం శ్రీం క్లీం పెట్టి కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరాయే నమః. అద్భుతమైన ఈ మంత్రాన్ని మనం జపించడం వల్ల ప్రతి స్త్రీకి దీర్ఘ సౌమంగళ్యం, ఎవరైనా కోరుకునేది అదే కాబట్టి దీర్ఘ సౌమంగళ్యాన్ని ఇస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని నేను స్వయంగా చెప్పాను. అమ్మాయిలు తొందరగా పెళ్లి కావాలి అని నన్ను అడిగినప్పుడు 108 పసుపు కొమ్ములతో ఈ మంత్రాన్ని చేసుకోండి 40 రోజులు అన్నప్పుడు వాళ్ళకి ఆ ఇద్దరికి నేను చెప్తే ఎంతో యోగ్యవంతమైన వరుడు లభించి శీఘ్రంగా వివాహం జరగటం కూడా నేను స్వయంగా చూశాను మాస్టర్స్. అలాగా పెళ్లి కాని అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ మంత్రాన్ని జపించినట్టయితే శీఘ్రంగా వివాహము, యోగ్యమైన భర్త, యోగ్యమైన భార్య లభించడం కూడా జరుగుతుందన్నమాట. అలాంటి అద్భుతమైన మంత్రం సిద్ధించడానికి కేవలం 7000 మాత్రమే జపం చేయాలి. అంత సులభంగా ఉండే ఈ మంత్రం ఇప్పుడు మనం జపం చేసుకుందాం మాస్టర్స్. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. మాస్టర్స్, ఇలాంటి అద్భుతమైన మంత్రాలతో మనం ఎన్నో చక్కని ఫలితాలను పొందవచ్చు. అలాగే లలితా సహస్రనామం గొప్పతనం, లలితా సహస్రనామం విశిష్టత ఎంత అంతా కాదు. లలిత లక్ష్య సాధనలో లిప్త కాలంలో తరింపచేయునది. అలాంటి మహాశక్తిని ఉపాసన చేసిన, మంత్రం చేసిన, లేకపోతే పారాయణ చేసిన ఎలాంటి ఫలితము ఈ చిన్న పాటతో మనం ఈ పాట పాడుకొని మనం మన కార్యక్రమాన్ని ముగించుకుందాం. లలితా సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, ఆహ్వానిద్దామా, అర్ఘ్యపాద్యములిద్దామా, ఆహ్వానిద్దామా, అర్ఘ్యపాద్యములిద్దామా, సింహాసనమున కూర్చోపెట్టి సింగారిద్దామా, లలిత సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, పూజలు చేద్దామా, పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పళ్ళు తేనె చక్కెర అభిషేకిద్దామా, పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు తేనె పళ్ళు చక్కెర అభిషేకిద్దామా, లలితా సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, లలితా సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి ఆహ్వానిద్దామా. నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, మగువల పాలిటి కల్పవల్లి, అందరికీ తల్లి. లలిత సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. లలితను పూజించే చేతులు చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచునట. లలితను పూజించే చేతుల చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచనట. లలితా సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ. మంగళ గౌరికి అంగనలంతా మంగళమనరమ్మ. అన్నవారికి అన్నంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. లలిత సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. మాస్టర్స్, మన శ్రీ విద్యాలయంలో రోజు మనం చేసేది 12 టు 1 గంట, 1:30 వరకు ఈ పారాయణ. ఆ పారాయణ అంటే అద్భుతమైన యజ్ఞంలాగా చేస్తున్నాం. అద్భుతంగా మనం మనల్ని మనం తెలుసుకుంటూ, అమ్మ ఎక్కడుందో తెలుసుకుంటూ ఆ యజ్ఞం కొనసాగుతుంది. మనం అందరం ధన్యులం. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిద్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
అద్భుతం. మంత్రం అద్భుతం, గానం మహా అద్భుతం. ఎంతో అద్భుతంగా రాజరాజేశ్వరి దేవి విశిష్టతను, లలితాదేవి మంత్రాన్ని మనకు అందించి మనతో చక్కగా సాధన చేయించిన ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you ma'am.
Thank you.